హలో అండి, బాగున్నారా? నేను మీ నరేష్. నేను నిన్న కరెంట్కి వాటర్ లైన్కి గాలి కొట్టించానని మీకు చూపించాను కదా. అక్కడైతే పొద్దున్నే ఆరు అవుతుంది. పొద్దున్నే ఆరింటికి లేచి ఆరింటికల్లా బయలుదేరిపోయి పైపులు పెడతానికైతే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే అది కొంచెం అర్జెంట్ వర్కు. పొద్దున్నే ఇప్పుడు ఎనిమిదిన్నరకి అట్లాగ వచ్చి ప్లాస్టింగ్ చేయటం అయితే స్టార్ట్ చేస్తారు. నిన్నే గాలి కొట్టాం, ఇంకా పైపులు పెట్టలేదు. అర్జెంట్ అని చెప్పి మే మేస్త్రి గారు పొద్దున్నే వచ్చి పైపులు పెట్టమన్నారు. అందుకని ఐదున్నరకి ఐదింటికి లేచి రెడీ అయిపోయి ఇప్పుడు పైపులు పెడతానికైతే వెళ్తున్నాను అన్నమాట. ఇంకా చాలా చీకటిగానే ఉంది. ఒకసారి నేను మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా చాలా చీకటిగా ఉంది, ఇంకా తెల్లారి రావలేదు. ఇదిగోండి నా వెనకమాల చూసారా, ఇదిగోండి పైన చూసారా, ఇంకా చీకటిగానే ఉంది. ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నాను అనమాట. అక్కడికి వెళ్ళాక పైపులు పెట్టింది కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడ మొత్తం పైపులు పెట్టేసరికి తెల్లారిపోద్ది, తొమ్మిది తొమ్మిదిన్నర అటు అవ్వచ్చు. మొత్తం పైపులు పెట్టిన తర్వాత కూడా నేను మీకు ఎలా పెట్టా ఏంటనేది కూడా నేను మీకు చూపిస్తానన్నమాట. Thank you. ఏమండి, నేను మీకు చెప్పా కదా గాల్లో పైపులు పెడతాం అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ పైపులు ఎలా పెట్టా ఏంటనేది నేను మీకు చూపిస్తాను, రండి చూద్దాం.
అటు మొత్తం మూడు ఆటో.
చూశారు కదా గాల్లో పైపులు ఎలా పెట్టా ఏంటనేది మీకు చూపించారు కదా. ఈ వర్క్ నిమిత్తం అయితే నేను పొద్దున్నే ఐదింటికి లేచి ఐదున్నర కల్లా బయలుదేరి ఆరింటికల్లా స్టార్ట్ అయ్యి ఆరున్నర కల్లా ఇక్కడికి వచ్చేసి ఏడింటికల్లా పని స్టార్ట్ చేసి తొమ్మిదింటికల్లే వీళ్ళకి పని మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేసాను అనమాట. నలుగురు టాపీ మేస్త్రులు వచ్చారు దీనికి ప్లాస్టింగ్ అయితే చేయడానికి. ఇప్పుడు నా ఒక్కడి వల్ల ఆ నలుగురికి ఇబ్బంది అయింది. అందుకని పొద్దున్నే వచ్చేసి మొత్తం వర్క్ అయితే చేసి వాళ్ళు వచ్చే టైంకి అయితే మొత్తం కంప్లీట్ చేసి వాళ్ళకైతే అప్ చెప్పేశాను అనమాట. ఇప్పుడు వాళ్ళు వర్క్ చేసుకునే దానికి ఏ ఇబ్బంది లేదు. ఇక నా పని అయితే అయిపోయింది. నేను ఇంకా మిగతా నా వర్క్లు ఉన్నాయి కదా, అవి నేను కొంచెం చూ చూసుకొని వైరింగ్ చేసినాక వాటర్ పైప్ లైన్ చేసినాక కూడా నేను వేరే అప్డేట్ అనేది నేను మళ్ళీ మీకు ఇస్తాను. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.